హలో అండి, వాళ్ళు నేను కనకాంబరం మొక్కలు పెడుతున్నాను. ఇవి ఎప్పుడు నేను పెట్టినా అది సరిగ్గా రాదు అసలు. అయితే ఇది ఇప్పుడైతే ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనుకుంటూ పెడుతున్నాను. అయితే మొక్క పెడుతూ నేను చెప్తాను ఎందుకు నా దగ్గర చెట్టు ఇట్లాగా, నాకు అదొక ఫీలింగ్ అనుకోండి, మరి అదొక అనుమానమే అనుకోండి. ఒక ఇది మట్టిలో అయితే ఇది బాగా వానపాములు ఉన్నాయి. అది కింద కార్డ్బోర్డ్ వేసినాను. వానపాములకి కార్డ్బోర్డ్ అంటే బాగా ఇష్టమట. అందుకని నేను కార్డ్బోర్డ్స్ వేసినాను. అవి అంటే తింటాయి, అది తింటుంది అనుకుంటాను, అది బాగా పెరుగుతాయి బాగా అనేసి అంటారు కార్డ్బోర్డ్ వేస్తే. అయితే నేను ఎప్పుడు కనకాంబరం మొక్క పెట్టినా కానీ సరిగ్గా రాదు అసలు. ఇప్పటికీ నేను ఇది సిక్స్త్ టైం అనుకుంటాను పెడుతున్నాను. మేము ఇంతకుముందు ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు, అంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను నేను. అప్పుడు చెట్లు పెట్టినప్పుడు మేము కింద చెట్లు అంటే ప్లేస్ వదులుకొని కట్టుకున్నాము. అక్కడ ప్లేస్లో నేను అన్నీ కనకాంబరం మొక్కలు అవి చామంతులు అవి పెట్టినాను. అయితే మా పక్కన ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళు పూజలు అవి ఎక్కువ చేస్తారు. వాళ్ళు అన్నారు కనకాంబరం దేవుడికి పెట్టొద్దు అనేసి అనింది ఆమె. అంటే నిజమే అనుకొని నేను కొన్ని రోజులు పెట్టలేదు. ఇంకా పువ్వులు పూసినా కానీ నేను పెట్టలేదు అసలు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకా ఈ పువ్వు మొక్కలు వేస్ట్ కదా, ఎందుకు పువ్వులు పోయినప్పుడు అనేసి పూస్తున్న మొక్కల్ని కాస్త నేను తీసేసినాను. తీసి ఇంకా అవి వేరే చామంతులు అవి పెట్టుకున్నాను. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మా అమ్మ వచ్చినారు. వచ్చి తన మా అమ్మ వచ్చిందనమాట. వస్తే అప్పుడు అనింది, ఇవి మొక్కలన్నీ ఏమైనాయి అని అంటే నేను చెప్పినాను ఇట్లాగా పో పక్కన ఇట్లా వాళ్ళు చెప్పినారు అనేసి అంటే మా అమ్మ ఇంకా తిట్టేసింది. అట్లా వాళ్ళు ఎవరో చెప్తే నమ్మేస్తావా, అది ఒక్క కనకాంబరము పువ్వు అయినా కానీ లక్ష్మీదేవికి బంగారంతో సమానము, పెట్టాలి అసలు కనకాంబరం పూలు పెట్టాలి మంచిది అనేసి చెప్పింది. ఇంకా ఆ తర్వాత నేను ఎన్నిసార్లు పెట్టినా కానీ సరిగ్గా వచ్చేది కాదు. అక్కడ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడే నేను పెట్టినాను, సరిగ్గా రాలేదు అసలు. ఆ తర్వాత ఇక్కడ వచ్చినాక ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ పెట్టినాను, రాలేదు అసలు. ఆన్లైన్లో తెప్పించినాను, ఇంకా బయట నుంచి నర్సరీలో దగ్గర ఉన్న నర్సరీలో తెచ్చినాను, సీడ్స్ వేసినాను, అయినా రాలేదు. ఇది నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మొన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు పడుకున్నారులో నేను వెళ్తే ఇంకా బయట వాళ్ళ మొక్కలు ఉంటే నేను తీసుకొని తెచ్చేసి పెట్టేసినాను. బాగానే అవి వచ్చేస వస్తూ వాళ్ళకైతే బాగా వచ్చింది. మేమంతా ఒకటే కమ్యూనిటీలో ఉంటాము. అయితే త మా పాప వాళ్ళ అత్త ఒకరోజు కమ్యూనిటీలోనే మొక్క ఉంటే తీసుకొచ్చి పెట్టింది. వాళ్ళు ఏం ఫెర్టిలైజర్ వెయ్యరు అసలు. అయినా సరే ఆ మొక్క బాగా మొక్కలు బాగా పెద్ద అయినాయి, పెరుగుతున్నాయి, మంచిగా పువ్వులు వస్తున్నాయి. ఉట్టి వాటర్ తప్ప ఏమి వేయరు అసలు వాళ్ళు. బాగానే వస్తున్నాయి. సరే నేను ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా అని తీసుకొని తెచ్చేసినాను. తెచ్చేసి మొక్క అయితే పెట్టినాను. మరి నేను పెట్టిన పద్ధతి కరెక్ట్ ఉందో లేదో చెప్పండి. అది అది కనకాంబరం స్టోరీ. ఇంక ఈసారి వస్తే నేను పెడతాను, ఇంకా మళ్ళీ రాకుంటే మాత్రం ఇంకా నేను అది పెట్టను అనుకుంటాను. ఇది వేరే మొక్క అండి. ఇది నర్సరీలోనే తెచ్చినాను. ఒక ఆరు నెలలు బాగానే వచ్చింది. తర్వాత సైడ్ నుంచి అంతా పోతుంది అది. అంటే మొక్క గ్రోత్ తగ్గిపోయింది, ఒక సైడ్ అంతా పోయింది కూడా. ఇంకా సరే అది మట్టి ఏమన్నా సరిగ్గా లేదేమో అనుకొని నేను వేరే మట్టి ఉంటే ఇప్పుడు ఇందులో నుంచి తీసిన మట్టి బాగానే ఉంది కదా, ఇందులోకి వేసేస్తున్నాను. ఈ ఎక్షెల్స్ ఇంతకుముందు అయితే పౌడర్ చేసి వేసుకునేదాన్ని మిక్సీలో బట్టి, ఇంక ఇప్పుడైతే ఇట్లా కవర్లో వేసేసి నాకు ఇది ఈజీ అనిపించింది. మనం కొంచెం పని తక్కువ ఉండే చూసుకోవాలి కదా. ఇంక ఇందులో వేసేసి ఇదంతా కిచెన్ కంపోస్ట్. నేను మొన్న ఒక వీడియో కూడా చేసినాను కిచెన్ కంపోస్ట్, అది బాగానే పనిచేస్తుంది. అంటే మన ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకైతే నాకు అది చిన్న దాంట్లో పెట్టుకొని కొన్ని మొక్కలు ఉంటాయి కాబట్టి, అంటే కొన్ని మొక్కలు పెట్టుకునే వాళ్ళకి ఇది కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది. నేను మళ్ళీ ఇంకో వీడియో కూడా చేస్తాను. అంటే నేను అది రెడీ చేసి పెట్టినాను ఇంకొకటి, అది కంపోస్ట్ రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అది బాగా నాకు ఈజీగా అనిపించింది. అంటే త్రీ టైప్స్ కంపోస్ట్ చేసినాను అనేసి నేను వీడియో చేసి పెట్టినాను ఒకటి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంక ఇందులో కొంచెము పెసరపిండి, నీమ్ పౌడరు, మస్టర్డ్ పౌడరు అవి వేసినాను. కొంచెము ట్రైకోడర్మా కూడా వేసినాను. ఇందులో ఈ తీసిన మట్టిలో నాకు చాలా వరకు వానపాములు ఉండి బాగుంది మట్టి, అందుకే ఆ మట్టిలో అందులో ఉన్నవన్నీ తీసేసి పెడుతున్నాను. ఇంక ఈ మొక్కనైతే నేను అసలు కదిలించకుండా, ఎక్కువ కదిలిస్తే ఎక్కడ పోతుందో అని భయమేసి అట్లాగే పెట్టేస్తున్నాను, కింద నుంచి మొత్తం తీయకుండా. ఇదిగో ఈ సైడ్ అంతా కొంచెము కట్ అయిపోయింది, ఆ సైడ్ నుంచి మొక్క ఉండేది, అందుకే నేను అక్కడికి ఆ ఎడ్జ్కి అయితే కట్టేసి పెట్టినాను. ఇంక రోజు మార్నింగ్ లేవగానే లేచి చూసుకుంటున్నాను మొక్క పెరుగుతుందా లేదా అనేసి. ఆకులైతే అంటే మనం షిఫ్ట్ చేసినప్పుడు ఆకులు పోతాయి కదా, అట్లా కొన్ని ఆకులు అయితే పోయినాయి. కంపోస్ట్ అయితే బాగా రెడీ అవుతుంది. ఈ విధంగా చేసుకోవడం బాగానే ఉంది. ఈ వానపాములు ఉన్నది మట్టి మళ్ళీ కొంచెం వేస్తున్నాను దీంట్లో. ఇదంతా సైడ్కి పెట్టేసుకొని పెట్టేస్తాను అది. ఇంకా ఇంక ఇది వచ్చేసి పాతది, ఇప్పుడు నేను ఈ మట్టిది మొక్క తీసినాను కదా, అదే మొక్క అనమాట. మట్టి ఇది మట్టి మాత్రం అస్సలు బాగాలేదు ఇందులో, అందుకే దీన్ని తీసి కొంచెం ఎండలో పెట్టి ఒక టూ డేస్ ఎండిన తర్వాత మళ్ళీ నేను దీంట్లో కొంచెం కంపోస్ట్ అది యాడ్ చేసుకొని పెడతాను. అసలు బాగా ఇసు ఇసుకతో మిక్స్ అయ్యింది, బాగానే ఉంది కానీ అంత మంచిగా అనిపించలేదు నాకు అది. ఇంకా ఆ తొట్టిలో ఉన్న మట్టి అంతా తీసి పాలకూర మొక్కలు ఉంటే ఇందులో వేసేస్తున్నాను. ఓకే అండి, thank you.